మనం ముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నట్టు బుద్ధాకి ఇంకా ఇలాకి పుట్టిన కొడుకు పురురావుడు. అయితే పురురావుడు ఒకసారి గంగా నది ఒడ్డున ఉన్న ఒక అందమైన అమ్మాయిని చూస్తాడు. అయితే ఆమె పేరు ఊర్వశి. ఆమె అతనిని పెళ్లి చేసుకోవడానికి మూడు షరతులు పెడుతుంది. ఒకటి, వాళ్ళిద్దరూ కలిసినప్పుడు తప్ప ఆమె ఆయనని ఎప్పుడూ నగ్నంగా చూడకూడదు. రెండవది, ఆమె రెండు గొర్రెలను జాగ్రత్తగా చూసుకోవాలి. మూడవది, ఆమె ఎప్పుడూ నెయ్యి తప్ప ఇంకేమీ తినదు. అయితే వీళ్ళిద్దరికీ పెళ్ళవుతుంది. చాలా సంతోషంగా జీవిస్తారు. వీళ్ళిద్దరికీ ఒక కొడుకు కూడా పుడతాడు. అయితే ఒకరోజు ఈ మూడు షరతులు అంటే ఆయనని నగ్నంగా చూడడం, ఆ రెండు గొర్రెలను కాపాడలేకపోవడం, ఆమె తినడంలో నెయ్యి తప్ప ఇంకొకటి తినడం వల్ల ఆమె పురురావుణ్ణి వదిలేసి స్వర్గానికి వెళ్తుంది. అయితే వీళ్ళిద్దరికీ పుట్టిన కుమారుడి పేరు తెలిస్తే కామెంట్ చేయండి. మనం నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం.
ఇలాంటి ఇంకా వీడియోస్ కావాలంటే please like, share and subscribe. ఏదన్నా కథ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా చేస్తాను.